మేమంతా సిద్ధం అని వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒక్క రోజుల పాటు ఒక హైబ్రిడ్ యాత్ర, బస్సు యాత్ర, జనాలతో ఇంటరాక్షన్, వాళ్ళ క్యాడర్తో ఇంటరాక్షన్, ఎక్కడికక్కడ ర్యాలీలు, సభలు, బహిరంగ సభలు, సమీక్షలు ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్తారు అని చెప్పి వైసీపీ ఘనంగా ప్రకటించింది. అనుకున్నట్లే దాన్ని చాలా ఘనంగా ప్రారంభించింది. అఫ్ కోర్స్ బై డిఫాల్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే ఆ క్రేజ్ మామూలుగా ఉండదు, జనాల రెస్పాన్స్ మామూలుగా ఉండదు. అది మనం రెండు రోజుల నుంచి ఆ కళ్ళ ముందు మనకు విజువల్స్ రూపంలో కనిపిస్తూనే ఉంది. ఏ స్థాయిలో తనకి ఇమేజ్ ఉంటుంది, ఏ స్థాయిలో తనకు ఒక మాస్ ఫాలోయింగ్ ఉంటుంది అని. తాను బస్సులో వెళ్తూ ఉంటే మోకాళ్ళ మీద కూర్చొని పరుగులు పెట్టే జనాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇదంతా ఓకే. ఇంకా బహిరంగ సభలు పెడితే రోజుకో బహిరంగ సభ నాకు తెలిసి మూడు వందల అరవై ఐదు రోజులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు ఆ విధంగా వస్తారేమో అని చెప్పి అనిపించే విధంగా ఏడ సభ పెట్టినా విపరీతంగా జనం వస్తారు, అందులో అయితే నో డౌట్. అండ్ వాళ్ళతోటి జగన్ గారు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వం చేసినవి, విపక్షాలవి, ఎన్నికల ప్రచార సభల్లో అయితే బ్రహ్మాండమైన డైలాగులతో, బ్రహ్మాండమైన మాటలతో, బ్రహ్మాండమైన పంచులతో దుమ్ము దులిపేస్తున్నారు. ఇదంతా ఓకే. కానీ ఒక కీ పాయింట్ మిస్ అవుతున్నారు ఈ బస్సు యాత్రలో అని నాకు ఈ రెండు రోజుల నుంచి అయితే అనిపించింది. ఆ కీ పాయింట్ ఏంటి అంటే, ప్రధానంగా ఈ యాత్రలో మెన్షన్ చేసింది కూడా ఏంటి, ఎక్కడికక్కడ నియోజకవర్గ నాయకులతో సమావేశమై ఆ నియోజకవర్గానికి సంబంధించి సమీక్ష చేసి ఏవైనా అసంతృప్తులు ఉంటే ఆ అసంతృప్తులు పోగొట్టే విధంగా వాళ్ళతో మాట్లాడి భవిష్యత్తు మీద హామీ ఇచ్చి అందరూ కలుపుకొని పోయేటట్లు వెళ్ళండి అని చెప్పి ఈ విధమైన దిశానిర్దేశం చేస్తారు అని కూడా, క్యాడర్తో ఇంటరాక్ట్ అవుతారు అంటే దాని ఉద్దేశం అదే, ఈ విధమైన దిశానిర్దేశం చేస్తారు అని. అండ్ మేధావులతో ఇంటరాక్ట్ అవుతారు అన్నారు ఎక్కడికక్కడ. సరే ఆ పాయింట్ కాసేపు పక్కన పెడదాం. కానీ క్యాడర్తో ఇంటరాక్షన్ ఏది రెండు రోజుల నుంచి లేదుగా, స్టార్ట్ అయింది ఇరవై ఏడు లేదు, ఇరవై ఎనిమిది లేదు. ఒకటైతే ఫ్యాక్ట్, ఈ బస్సు యాత్రలో ఏ నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడైతే సీఎం గారు వెళ్తారో ఆ నియోజకవర్గానికి సంబంధించిన క్యాడర్తో కనీసం పదహైదు నుంచి ఇరవై నిమిషాల సేపు అయినా టైం స్పెండ్ చేసి ఆ నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి ఒక్కో మండలానికి కనీసం పది మందినైనా, ఏముంది అందరికీ మాట్లాడే అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ మీ ఏవైతే ఉన్నాయో, మీరు ఏ విధంగా అయితే పార్టీ బలోపేతం ఇంకా చేయాలో, ఎక్కడైతే అసంతృప్తులు ఉన్నాయో వాటిని ఓవర్కమ్ చేయాలంటే ఏంటో మీ అభిప్రాయాలను ఒక రాసి ఇవ్వండి అని చెప్పి ఏముంది వాళ్ళ టీం అంతా కనుక సాయంత్రం కూర్చొని వాటిని క్రోడీకరించి ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏం ఓవర్కమ్ చేయాలో ఒక నాలుగు పాయింట్లు రాసి ఇచ్చారు అనుకోండి, that well fine కదా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీ, అది దాన్ని కనుక మిస్ చేస్తే ఓటు ఓవరాల్గా కీలకమైన ఎన్నికలకు ముందు బస్సు యాత్ర ఉద్దేశమే దెబ్బతింటుందని చెప్పి నాకైతే చాలా బలంగా అనిపిస్తుంది. ఏ నియోజకవర్గం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రొద్దుటూరు వెళ్ళారు, అక్కడ స్థానికంగా ఏంటి ఇప్పుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి వ్యతిరేకంగా డెఫినెట్లీ అక్కడ అసంతృప్తవాదులు ఉన్నారు, ఆయన మీద వ్యతిరేకంగా వైసీపీలో ఉన్న వాళ్ళే ఉన్నారు. జగన్ గారు అక్కడికి వెళ్ళి బహిరంగ సభ మాట్లాడేశారు, వచ్చేసారు. మరి వాళ్ళతో ఎవరు సమావేశం అవ్వాలి, ఎవరు వాళ్ళకి ధైర్యం చెప్పాలి, ఎవరు చెప్పాలి? ఆ తర్వాత ఉన్నటువంటి లీడర్షిప్ చెప్పినా వెనకంటేనే కదా ఇంతవరకు వచ్చింది. జగన్ గారు ఒక మాట మాట్లాడితే బాగుంటుంది కదా. అండ్ వాళ్ళు ఎందుకు అసంతృప్తులు ఉన్నారో ఏంటో వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొని పార్టీ కోసం పనిచేసే వాళ్ళే కదా. మరి ఆ విషయాన్ని అక్కడ పోటీ చేసే అభ్యర్థికి బలంగా చెప్పాలి. ప్రొద్దుటూరు కావచ్చు, ఇటు ఆళ్ళగడ్డ రావచ్చు, లేదు నంద్యాల కావచ్చు, లేకుంటే రేపు హిందూపురం కావచ్చు, ఆ తర్వాత కదిరి కావచ్చు, సింగనమల కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇట్లా మొదలు పెట్టుకుంటూ పోతే ప్రతి నియోజకవర్గానికి ఒక ఇరవై నిమిషాల సమయమైనా ముఖ్యమంత్రి గారు కేటాయించకపోతే ఈ యాత్ర ఉద్దేశం డెఫినెట్లీ దెబ్బతింటుంది. ప్రతి మండలానికి ఒక పది మంది రాసివ్వమనండి. మండలానికి దాన్ని కాసేపు ఏంటో వాళ్ళ సమస్యలు ఏంటి, ఎవరు మిమ్మల్ని కలుపుకుపోతున్నారా, కలుపుకుపోవట్లేదా, what is what, రాతపూర్వకంగా అయినా తీసుకోండి. లేదు ఆ మండలానికి పది మంది నాయకులు, ఒక యాభై మంది నాయకుల దగ్గర కూర్చోబెట్టి ఆ నియోజకవర్గం వాళ్ళని మాత్రమే అలో చేయండి. అందరినీ ఓ ఓ అని చెప్పి అక్కడ జగన్ వచ్చిందంటే దొరుకుతారు, కానీ ఆ నియోజకవర్గానికి యాభై మంది నాయకుల దగ్గర ఏర్పాటు చేసి ఒక అర్ధగంట కార్యక్రమం వాళ్ళతో పెట్టండి. పెట్టి మీరు వాళ్ళతో ఏం మాట్లాడించే అవకాశం లేకపోయినా మీరే మాట్లాడి పార్టీ కోసం పనిచేయాలి, కలిసి పనిచేయాలి, అక్కడ అభ్యర్థిని కూర్చోబెట్టి అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి ఆయనకు చెప్పి వాళ్ళకు చెప్పి అక్కడ వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి వినతి పత్రాలు తీసుకోండి. వినతి పత్రాలను ఒక టీం పెట్టుకోండి, క్రోడీకరించుకోండి. సాయంత్రానికి దానికి సంబంధించి ఒక పది ముఖ్య పాయింట్లు, ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ఎట్లా ఓవర్కమ్ చేసుకోవాలి, ఓ రిపోర్ట్ తీసుకోండి. దాని మీద ఐదు నిమిషాలు చూడాలి, అభ్యర్థితో మాట్లాడాలి. తర్వాత నెక్స్ట్ డేనా ఆ నెక్స్ట్ డేనా అంటే ఇది కదా కరెక్ట్గా కావాల్సింది. అలా లేకుండా ఈ విధంగా ర్యాలీలు పోతున్నాయి, ఇదంతా జనం అవుతారు, ఇదంతా ఓకే, బట్ ఇది అసంతృప్తులు. ఇక్కడ ఎవరైనా అనొచ్చు, ఏ అసంతృప్త నాయకుని వల్ల ఒక ఓటు పడదు, లేకుంటే అంతా జగన్ చూసి వేసేస్తారని. పొరపాటన్నా అట్లెట్లయితుంది అబ్బా స్వామి. అవును, ఎక్కడ చూసినా జగనే కనిపించవచ్చు. మరి ఓ ఉదాహరణకి ఏదో మా ఊర్లో ఒక నాయకుడు ఉన్నాడు, లేకుంటే మీ ఊర్లో ఒక మీ ఊర్లోనే ఒక అతను ఉన్నాడు అనుకోండి, కార్యకర్త నాయకుడు. ఆ జగన్ మీద అభిమానం, లోకల్ అభ్యర్థి మీద ఇష్టం లేదనుకోండి, లోకల్ అభ్యర్థి కలుపుకొని పోలేదనుకోండి, ఆయనకి ఏం పట్టింది? ఆత్మగౌరవాన్ని చంపుకొని పరిగెత్తుకుంటూ పనిచేసేది. జగన్ సీఎం అయితే మంచిదేలే పోయి ఓటేస్తానా అంటాడు. మిగతా వాళ్ళని ఓటేసి తీసుకురావాలి కదా, జగనే వెళ్ళేసి క్షేత్రస్థాయిలో ఒక మూలకి వెళ్ళి పట్టుకొని చేయబట్టుకొని తీసుకురాలేరు కదా. అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు ఎక్కడా పనికిరాదు. డెఫినెట్లీ అఫ్కోర్స్ జగన్మోహన్ గారిని చూసే ఓటేస్తారు, అఫ్కోర్స్ జగన్మోహన్ గారిని చూసే కింది స్థాయి వాళ్ళు కూడా చూస్తారు, పనిచేస్తారు. మధ్యలో జగన్ గారు ఒక రిప్రజెంటేటివ్ని పెట్టారు, ఒక ప్రజాప్రతినిధి నియోజకవర్గానికి, ఆయన కూడా ఇంపార్టెంటే.
ఆ కోఆర్డినేషన్ మిస్ అయిపోతే వాళ్ళకేం పట్టింది? ఒక ఊర్లో వాళ్ళను ఆ నియోజకవర్గానికి జగన్ గారు పెట్టినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థితో ఎమ్మెల్యేనో వాళ్ళని పట్టించుకోకపోతే, వాళ్ళకి గౌరవం ఇవ్వకపోతే వాళ్ళకి ఏం పట్టింది? ఎంత ఇష్టం ఉంటే ఓటేసి వస్తారు. అంతకుమించి ఆడ అవసరమైతే పోలింగ్ బూత్లో కూర్చొని, అవసరమైతే అటువైపు వాళ్ళని ఎదుర్కొని కలబడి అవి ఇవి ఎన్నో ఉంటాయి. ఏ ఓట్లు అంటే మామూలు ప్రాసెస్ ఇదేమన్నా అమెరికా సిస్టమ్ ప్రశాంతంగా వెళ్ళి ఓటేసి రావడానికి ఎట్లా ఉండే? అమెరికాలో కూడా చూస్తే ఇంకా ట్రంప్ వాళ్ళ నుంచి ఏమంటారు వైట్ హౌస్ మీదకి చొరబడ్డారు ఎక్కడైనా. సో జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలో ఈ కీలకమైన పాయింట్ మిస్ అయిందనిపించింది. దాన్ని డెఫినెట్లీ ఓవర్కమ్ చేసుకోవాలి. అండ్ జనాలతో ఇంటరాక్షన్ అయినప్పుడైనా ఎవరైతే అంటే ఒక ముగ్గురినో నలుగురినో ఫైండ్ అవుట్ చేసి ఎంతో ఎవరో కొందరిని చాలా అంటే వాళ్ళకు ఏ విధంగా హై అండ్ ప్రతి ప్రతి ఊర్లోనూ అంత ప్రతి ఇంటికి మేలు జరిగింది కదా, అందరినీ కూర్చోబెట్టి అక్కడ మాట్లాడిస్తే ప్రయోజనం ఏంది? ఇప్పుడు మా YUVA TV టీం మాట్లాడిపిస్తూనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ సీఎం దగ్గర కూడా అవి ఎందుకు కొన్ని ఏమైనా కనుక ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేటివి ఏ విధంగా మా వాళ్ళ మేలు జరిగింది, కొన్ని రెఫరెన్స్లు మేలే ఓకే, ఏదో కొన్ని దగ్గరలో బై హార్ట్ చేసినట్టు మాట్లాడించడం అవి మళ్ళీ కనుక అంత వర్తి అనిపించవు. సో యాత్ర ఓకే, సభలు ఓకే, జనం ఓకే, కానీ ఇప్పుడు నేను చెప్పినవి కనుక ఓవర్కమ్ చేసుకోలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇరవై ఒక్క రోజులు నడిచినా కూడా అది పూర్తిగా అది అంటే అది పూర్తి కాకుండా కాసింత బ్యాలెన్స్ ఉండిపోయిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి టీం వీటన్నిటి మీద దృష్టి పెట్టి జగన్ గారితో మాట్లాడి వాళ్ళ నెక్స్ట్ షెడ్యూల్లో అయినా ఇవన్నీ ఉండే విధంగా కనుక చూసుకుంటే జగన్ గారికి మంచిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచిది, ఆ దాంట్లో పనిచేసే వాళ్ళకు మరీ మంచిది.